హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Suma's world. ఈరోజు వీడియో ఏంటంటే కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నానండి. అక్కడ సిక్స్టీన్ డేస్ దీక్ష తీసుకుంటే ఏం జరుగుతుంది అండ్ ఆ సిక్స్టీన్ డేస్ దీక్షలో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అని ఫుల్ డీటెయిల్స్ మీకు నేను వీడియోలో అందజేస్తానండి. సో వీడియోలోకి ఎంటర్ అయిపోదామా?
ఈరోజు నేను బెంగళూరులోని ఫేమస్ టెంపుల్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. ఇదే కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ అవుట్ సైడే మనకు పూజ సామాగ్రి అంతా దొరుకుతుంది. దేవుడికి మనం తులసి తీసుకెళ్లాలన్నా లేదా ఆకు పూజ చేయించాలన్నా అంతా ఇక్కడ అవైలబుల్ ఉంటుందండి. సో ఇక్కడ తీసుకుంటున్నాను. అండ్ ఎవరికైనా వడా సేవ కానీ, తమలపాకు సేవ కానీ, సింధూర సేవ కానీ చేయించుకోవాలంటే వాళ్ళకి వన్ డే బిఫోర్ మాత్రమే మనం ఇన్ఫామ్ చేయాల్సి వస్తుందండి. వన్ డే బిఫోర్ మనం ఇన్ఫామ్ చేయకపోతే డైరెక్ట్గా మనం అక్కడికి వెళ్ళి టోకెన్ తీసుకోవాలంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో వాళ్ళ ప్రిపరేషన్స్ అంతా ఉంటాయి కదా. సో వన్ డే బిఫోర్ చేయాలి మనం వడ సేవ కానీ సింధూర సేవ కానీ అవన్నీ తీసుకోవాలంటే. సో నేను అది అక్కడ కనుక్కొని మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో నేనైతే ఇక్కడ ఆకు సేవ తీసుకున్నానండి. I mean one nought eight అలా ఉంటాయి కదా, ఆ ఆకు సేవ తీసుకున్నాను. మనకి ఇంకా ఎక్కువ చేయించాలి, మనం పూజ కూర్చోవాలి అదంతా ఉంటే సేవ ప్లాన్ తీసుకోవాలి. ఆ సేవ వన్ డే బిఫోర్ మాత్రమే మనకు అవైలబుల్ ఉంటుంది. సో ఇదే అండి గుడి ఎంట్రన్స్, కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్, గిరినగర్, బెంగళూరులో ఉంటుంది. ఎవరిని అడిగినా మనకి అడ్రస్ అంతా కంప్లీట్గా వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు. సో స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళిపోదామా మనం. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ ప్రాసెస్ మొత్తం మనకు ఆ సిక్స్టీన్ డేస్ దీక్ష ఈ కొబ్బరికాయతో స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ బయటే మనకు కోకోనట్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇది చూసారు కదా, కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి. ఒక మనం కోకోనట్ తీసుకొని and counter fifty one fifty rupees charge చేస్తారండి కోకోనట్కి. దాని మీద మన టోకెన్, మన నేమ్ అండ్ మనం ఏ రోజు నుంచి కడుతున్నామో సిక్స్టీన్త్ ఆ డేట్స్ అంతా వాళ్ళు ఇస్తారు. సపోజ్ నేను ఫస్ట్ వెళ్ళి కడుతున్నాను అనుకోండి, జూలై ఫస్ట్ వెళ్ళి నేను కొబ్బరికాయ కొడుతూ ఉంటే జూలై సిక్స్టీన్త్ వెళ్ళి నేను కొబ్బరికాయని తెచ్చుకునేయాలండి. ఆ సిక్స్టీన్ డేస్లో మనం ఫోర్ టైమ్స్ అంటే కోకోనట్ కట్టే రోజు, కోకోనట్ ఇంటికి తీసుకొని వచ్చే రోజు, మిడిల్లో two times, total four times మనం ఈ టెంపుల్ని విజిట్ చేయాలి. సో ఇక్కడ బయట చూసారు కదా ఆంజనేయ స్వామి వారిని ఎంత బాగా అలంకరించారో తులసి ఆకులతో అండ్ తమలపాకులతో. సో టోటల్ ఈ సిక్స్టీన్ డేస్లో మనము నాన్ వెజ్ తినకూడదు, ఆల్కహాల్ తాగకూడదు అండ్ చాలా నిష్టగా ఉండాలి అని చెప్పా కదా. టోకెన్ ఇస్తారని ఆ టోకెన్లో ఆల్ఫాబెట్స్ ఇచ్చి ఉంటారండి, ఏ టు జెడ్ వరకు. వాళ్ళు ఏ ఆల్ఫాబెట్లో ఇచ్చారో మనం ఆ ఆల్ఫాబెట్లో మాత్రమే వెళ్ళి కొబ్బరికాయ కట్టాలి. ఏంటంటే మనం ఈ లోపల గర్భగుడిలో ఉన్న ఆంజనేయ స్వామి వారిని మనం వీడియో తీయడానికి లేదండి. So video and photos are not allowed in this temple. So బయట మాత్రమే మీకు చూపిస్తున్నాను ఎలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి గుడికి.
వెళ్తే చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉందో టెంపుల్. చూసారు కదా, ఆ టెంకాయ తీసుకొని మనము సిక్స్టీన్ ప్రదక్షిణాలు చేయాలండి. గుడి ఆంజనేయ స్వామి చుట్టూ సిక్స్టీన్ ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత మనం అక్కడ కూర్చొని daily morning one nought eight times మనం ఒక మంత్రం ఇస్తారు, ఆ మంత్రాన్ని చదవాలి. చూసారు కదా, ఈ కార్డు మనకు ఆ వన్ ఫిఫ్టీ రూపీస్లో కొబ్బరికాయ, ఈ ఆంజనేయ స్వామి మంత్రం ఫోటో అండ్ ఆ దారము ఇస్తారు. ఆ సిక్స్టీన్ డేస్ మనం ఆ దారం కట్టుకోవాలి. చాలా నిష్టగా చేయాలండి ఈ సిక్స్టీన్ డేస్ దీక్ష. చూసారు కదా, నేను వచ్చి కొబ్బరికాయ కట్టాను. లాస్ట్ రోజు నేను తీసుకునేదానికి వెళ్ళానండి. I mean sixteenth day రోజు మనకి మనం ఇచ్చిన ఆల్ఫాబెట్లో కడతామని నాకు ఏ ఇచ్చారు. నేను ఏ దగ్గర మనం కోకోనట్ని కట్టాను అండ్ నేను ఆ సిక్స్టీన్త్ డే రోజు నా కొబ్బరికాయని నేను తెచ్చుకునే దానికి వెళ్ళానండి. కోకోనట్ మీద టోకెన్ నెంబరు, మనకిచ్చిన టోకెన్ నెంబరు అండ్ ఏ రోజు లాస్ట్ అని చెప్పి రాసుంటారని చెప్పా కదా, ఆ కోకోనట్ మీద నేను టోకెన్ చూసుకొని ఆ టో ఆ కోకోనట్ని నేను తెచ్చుకోవాలండి, నాకు ఇచ్చిన కోకోనట్ని. అదే చూస్తున్నాను ఏంటంటే మనం ఒక దగ్గర కడితే వాళ్ళు జరుపుతూ ఇంకొకరు ఎవరైనా కడుతూ అలా ఇలా ఉంటారు కదా, సో కన్ఫ్యూజ్ అయింది కొంచెం అక్కడ. నేను ఒక దగ్గర కడితే కొంచెం కొబ్బరికాయ నేను కట్టిన ప్లేస్ వచ్చి, సో అదే చూసుకొని లాస్ట్కి తీస్తున్నాను. అండ్ ఈ sixteen days morning one nought eight times ఆ మంత్రము అండ్ ఈవినింగ్ హనుమాన్ చాలీసా పఠించాలి. And near by four times మాత్రం మనం ఆ విజిట్ ఆ టెంపుల్ విజిట్ చేయాలండి, కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్. లో మిగతా డేస్ అన్నీ మనం నియర్ బై ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి మనము పదహారు ప్రదక్షిణాలు ఆ మంత్రం చే చదవచ్చు. అండ్ ఈ సిక్స్టీన్త్ డే ఆ కొబ్బరికాయని ఇంటికి తీసుకొచ్చి మనం ప్రసాదం చేసి అందరికీ పంచాల్సి ఉంటుందండి. Thanks for watching this video. Please like to share and subscribe to my channel Suma's World.